హాయ్ అండి. లాస్ట్ మంత్ ఇంట్లోనే వెన్న తయారు చేసి నెయ్యి ఎలా తయారు చేయాలి అనే షార్ట్ వీడియో చేశాను కదా. అందరూ చూసేది చాలా బాగుంది, ఫుల్ వీడియో చెప్పండి, దాంట్లో టిప్స్ ఎలాంటివో చెప్పండి, మేము కూడా తయారు చేసుకుంటామని చాలామంది అడుగుతున్నారు. అందుకే మా వైఫ్తో మాట్లాడి నెక్స్ట్ ఈ మంత్ వచ్చింది కదా, వన్ మంత్ తర్వాత మీగడ చాలా వచ్చింది. ఆ పాల మీగడ నుంచి వెన్న చేసి వెన్న నుంచి నెయ్యి ఎలా తయారు చేయాలి అనే ఫుల్ వీడియో చేశానండి. చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బయట కొనకుండా ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ ఎలా చేసుకోవాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. మీకు ఈజీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. మీరు లైక్ చేసి ప్రోత్సహించడం వల్ల ఈ వీడియో అందరికీ వెళ్తుందండి. కాబట్టి నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మన ఇంట్లోని నెయ్యి తయారు చేయటం ఎలా చూద్దాం.
ఇప్పుడు వెన్న తీయాలి. వెన్న తీసేసి నెయ్యి చేసుకుందాము. ఆ నెయ్యి చేసుకోవాలంటే కూల్ వాటర్ ఉండాలి. వెన్న కూల్ వాటర్లో వేసుకుంటే గట్టిగా ఉంటుంది, నెయ్యి బాగా వస్తుంది. స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. పాల మీద మీగడండి ఇది, చిల్డ్ వాటర్. వెన్న అయింది లేనిది ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీగడేస్తున్నా. వెన్న అయింది లేనిది ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ తిప్పంగానే ఇది ఫస్ట్ తిప్పంగానే ఇది మజ్జిగలాగా కనిపిస్తుంది. ఇక్కడ వెన్న అయిన తర్వాత వాటర్ లాగా వస్తుంది పైకి, నీళ్ళలాగా. బంద్ చేయి, చెప్పినప్పుడు చూపిస్తాను. మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి, చల్లనీళ్ళు.
ఇప్పుడు ఈ వెన్నను బాగా టూ టైమ్స్ నీళ్ళల్లో కడుక్కోవాలండి. వేరే బౌల్లో నీళ్ళు తీసుకున్నా. అన్నీ ఇట్లా తేలుతూ ఉంటాయి. నేను ఇందాక చూపించాను కదా వెన్న మీగడ బౌలు, అది నిండితే కరెక్ట్గా కిలో అవుతుందండి. మంత్లీ ఒక్కసారి తీస్తానండి. ఈ వెన్న వచ్చేసరికి లాస్ట్ టైం తీసిన వెన్న డబ్బా ఖాళీ అవుతుంది, నెయ్యి డబ్బా. పొరపాటున కూడా ఈ నీళ్లు సింక్లో పోయకండి, సింక్ అంతా వాసన వస్తుంది, బయట పడేసుకోనండి. ఇప్పుడు మళ్ళీ మంచిగా ఇంకోసారి కడుక్కుందామండి. టూ టైమ్స్ అయితే కడగాలి, అప్పుడే నెయ్యి బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి సువాసన వస్తుంది. ఇంకొకసారి కడగాలండి, అందుకే ఇందులో కూడా నీళ్ళు తీసుకున్నాం. మా అమ్మ వాళ్ళు అయితే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ఇదే పని అండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటే, అప్పుడు ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదా, వాతావరణం చల్లగా ఉంటే బాగా వస్తుందని. వేడి వేడి రొట్టె మీద వెన్న పెట్టుకొని తింటుంటే అసలు. లాస్ట్ అండి, ఇది ఒక్కసారి కడిగేసి ఈ నీళ్ళు వంపేసి ఇట్లానే స్టవ్ మీదకి ఎక్కించేద్దాం. ప్యూర్ ghee అండి. ఇదండి నెయ్యి వెన్న మనకి.
ఓకే అండి, వెన్న తీసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఈ వెన్న గిన్నె పెట్టేద్దాం. సిమ్లోనే ఉండాలండి, కనీసం అంటే ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఈ లోపు మనం సెకండ్ సాటర్డే పటాలు కడుక్కున్నాం, పూజ చేసుకొని వచ్చేద్దాం. అబ్బా, నెయ్యి పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఎంత స్మెల్ వస్తుందో చెప్పలేను. ఆఫ్ చేస్తున్నా. ఇది బాగా చల్లగా అయినాక బాటిల్కి ఎత్తి పెట్టేటప్పుడు చూపిస్తాం మళ్ళీ. ఓకే, చల్లగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు వడగట్టుకుందాం మనం. ఇది లాస్ట్ టైం మనం వెన్న తీసింది, నెయ్యి తీసిందండి, ఖాళీ అవ్వొచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు ఈ బాటిల్ నింపేసుకుందాం. ఇదైతే చల్లగా అయిపోయింది. ఇంకా నీట్గా ఇందులోకి వడగేసుకుందాం.
చూశారు కదండి వీడియో, ఇప్పుడు అర్థమైందా వెన్న ఎలా తయారు చేయాలి, వెన్న నుండి నెయ్యి ఎలా తయారు చేయాలని? నాకు అర్థమైంది ఏంటంటే దీంట్లో మెయిన్ సీక్రెట్ ఫార్ములా ఏంటంటే కూల్ వాటర్. వాటర్ ఎంత చల్లగా ఉంటే వెన్న అంత గట్టిగా అవుతుందన్నమాట, కరగకుండా. సో నార్మల్ వాటర్ వేస్తే ఏమవుతుందంటే హీట్ అయ్యి ఆ వెన్న కరిగిపోతుంది, ముద్ద అవ్వదన్నమాట. సో అది ఒకటి. మిక్సీ మిక్సీలో ఎక్కువసేపు రన్ చేయాలి. అయ్యో వాటర్ వస్తుంది కదా రావట్లేదు అని అనుకోవద్దండి. ఎక్కువసేపు రన్ చేస్తే ఆటోమేటిక్గా ఆ మజ్జిగ అయ్యి మజ్జిగ నుంచి వెన్న మెల్ట్ అవుతుందన్నమాట. ఈ రెండు గుర్తుపెట్టుకోండి, ఈజీగా అవుతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇంట్లోనే చక్కగా నెయ్యి తయారు చేసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.